హలో ఫ్రెండ్స్, నమస్తే. వాహనదారులకు గుడ్ న్యూస్, ఫాస్టాగ్స్ ఉండవు, కేంద్రం కీలక నిర్ణయం. గతంలో టోల్ ప్లాజాల దగ్గర వాహనదారులు మాన్యువల్ టోల్ ఛార్జీలు చెల్లించేవారు. తర్వాత ఆటోమేటిక్గా టోల్ ఛార్జీలు వసూలు చేసే ఫాస్టాగ్ను ప్రవేశపెట్టారు. ఇప్పుడు దీని స్థానంలో కేంద్రం కొత్తగా gps ఆధారిత టోల్ కలెక్షన్ సిస్టమ్ తీసుకొచ్చింది. ప్రస్తుతం ఉన్న ఫాస్టాగ్ను వాహనదారులు రీఛార్జ్ చేయాలి. తగినంత క్యాష్ బ్యాలెన్స్ ఉండాలి. ప్రతిసారి ఇలాంటి తలనొప్పులు లేకుండా ఫాస్టాగ్ నుంచి gps ఆధారిత టోల్ సిస్టమ్కి మారాలని భారత ప్రభుత్వం యోచిస్తుంది. దీనివల్ల హైవే ప్రయాణం మరింత వేగంగా, సాఫీగా మారనుంది. ఫాస్టాగ్లు అనేవి ఎలక్ట్రానిక్స్ ట్యాగ్స్. వీటితో టోల్ ప్లాజాల వద్ద ఆగకుండా వాహనదారులు టోల్ ఛార్జీలు చెల్లించవచ్చు. ట్రాఫిక్ రద్దీ, వేచి ఉండే సమయాన్ని తగ్గించడానికి రెండు వేల పదహారులో వీటిని ప్రవేశపెట్టారు. అయితే ఇప్పటికీ లో బ్యాలెన్స్ అలర్ట్, సాంకేతిక లోపాలు వంటి కొన్ని సమస్యలు వాహనదారులు ఎదుర్కొంటున్నారు. వీటి పరిష్కారంగా gps ఆధారిత టోల్ సిస్టమ్ తీసుకురావాలని ఇండియన్ గవర్నమెంట్ ప్లాన్ చేస్తుంది. gps ఆధారిత టోల్ సిస్టమ్ అనేది ఒక కొత్త టెక్నాలజీ. ప్రస్తుతం దీన్ని ముంబైలో అటల్ సేతు వంటి కొన్ని రహదారులపై పరీక్షిస్తున్నారు. ప్రత్యేక కెమెరాలతో కదిలే వాహనాల నెంబర్ ప్లేట్లను స్కాన్ చేయడం ద్వారా ఇది పనిచేస్తుంది. ఆ కెమెరాలు automatic number plate recognition technology work అవుతాయి. ఈ సిస్టమ్ వెహికల్ రిజిస్ట్రేషన్కి లింక్ అయిన బ్యాంక్ అకౌంట్ నుంచి టోల్ అమౌంట్ డెబిట్ అవుతుంది. gps ఆధారిత టోల్ సిస్టమ్ ఫాస్టాగ్ల కంటే అనేక ప్రయోజనాలను ఆఫర్ చేస్తుంది.